మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండా ఎగరడం ఖాయమని సంగారెడ్డి జిల్లా ఎన్నికల సమన్వయకర్త పట్లోళ్ల శశిధర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిలో జరిగిన media సమావేశంలో ఆయన మాట్లాడారు. జిల్లాలోని 11 మున్సిపాలిటీలో అభ్యర్థుల ఎంపికను అత్యంత పారదర్శకంగా పూర్తి చేశామని, రెబల్ సమస్య లేకుండా అందరినీ సమన్వయం చేశామని తెలిపారు. గత రెండేళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలను అమలు చేయడంలో ఘోరంగా విఫలమైందని ఆయన విమర్శించారు. ప్రచారానికి సమయం తక్కువగా ఉన్నందున అభ్యర్థులు ప్రతి ఓటరును కలిసి కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగట్టాలని పిలుపునిచ్చారు.
ఈ ఇస్నాపూర్ మున్సిపాలిటీ అవతరించినటువంటి యొక్క మున్సిపల్ సంబంధించింది ప్రధానంగా ఈ ప్రభుత్వం వచ్చి దాదాపుగా 2 సంవత్సరాలు అవుతుంది. ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు, 420 హామీలు ఈ 2 సంవత్సరాల కాలంలో మా పార్టీ నాయకులు, మా పార్టీ అభ్యర్థులు ప్రధానంగా ఇంటింటికి వెళ్ళి ఇచ్చినటువంటి గ్యారెంటీల విషయంలో, అదేవిధంగా హామీల విషయంలో ప్రజలకు వివరిస్తారు. వర్తక వ్యాపారస్తులకు, యువకులకు, రైతులకు ముఖ్యంగా మరి వీళ్ళు ఇచ్చినటువంటి హామీ ఏ మేరకు నెరవేరింది. ప్రధానంగా ఈ ప్రభుత్వానికి అంటే ఇది రెండవ అందివచ్చిన అవకాశం. మొన్నటికి మొన్ననే పార్టీ గుర్తు ప్రకారం పార్లమెంట్ ఎన్నికల్లో కొంచెం వెనుకంజ అయినప్పటికీ 11వ తారీఖు నాడు జరిగే మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా పార్టీ అభ్యర్థులకు ప్రజలు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే నేను దాదాపుగా 4-5 రోజుల నుంచి తిరుగుతున్నాను. కానీ మన పార్టీకి సంబంధించినటువంటి పార్టీ అభ్యర్థులు ఆ ఓటర్ను పోలింగ్ వరకు తీసుకుపోతే సరిపోతుంది. ఇంకా మరి ముఖ్యంగా రెండోది ఏంటంటే ఈ ప్రభుత్వానికి అసలు కళ్ళు అసలు ఏమాత్రం కూడా లేవు. ఓన్లీ.